అందరికి నమస్కారం అండి. ఇప్పుడు ఇది వచ్చేసి హెడ్జ్ లూసర్న్ దశరథ గడ్డి. ఇది వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే, చాలామంది వచ్చేసి పొట్టేలు మేకలు ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇందులో మేపుకుంటున్నారు. అలా చేయొద్దండి. అలా చేయడం వల్ల గడ్డి ఆ మాదిరి రాదు. చూశారు కదండి, అక్కడ గడ్డి ఉంది కదా, ఆ మాదిరి రాదు. ఎక్కడంటే అక్కడ ఇదే అయిపోతుంది. బాగా గడ్డి మంచిగా మనము చాలా రోజులు దానికి వాళ్ళకు తినిపించుకోవాలనుకుంటే మనము తప్పనిసరిగా మనము దీంట్లో మేపకూడదు. దీంట్లో తినిపించడం వల్ల మనకే నష్టం ఉంటుంది. ఇప్పుడు అలాగే నేను అక్కడ వెళ్ళి తీసుకెళ్ళి చూపిస్తాను. మనము లైన్గానే కోసుకోవాలి, దీన్ని పెంచుకోవాలి. అలాగే నలభై ఐదు రోజుల వరకు, నలభై ఐదు రోజుల నుండి అరవై రోజుల లోపున మన భూమిని బట్టి మనము వేసుకునే ఎరువులు బట్టి మనకు తప్పకుండా యూరియానో లేదంటే ఫాస్ఫేట్ కూడా దాన్ని బట్టి వస్తుంది. తప్పకుండా మనము లైన్లు కానీ ఇలాగే పండించుకోవాలి, ఇలాగనే కోసుకొని తగిలించుకోవాలి. దీంట్లో మేపడం వల్ల మనకే నష్టము, గడ్డి కొరత ఉంటుంది. అలాంటి సమయంలో మనం బయటకు వెళ్ళి మేపుకొని రావాల్సి ఉంటుంది. అలాగే బయట కూడా మేత లేకపోతే చాలా ఇబ్బంది పడతాము. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇందులో కొందరైతే అక్కడ విత్తనాలు ఉన్నాయి. ఆ విత్తనాలు వచ్చేసి కను పడిపోతాయి అన్నమాట. ఇప్పుడు నా దగ్గర ఎక్కువ జీవాలు ఉన్నాయి కాబట్టి దానికోసము ఇప్పుడు గడ్డి గడ్డి ఎక్కువ ఉండడం వల్ల, పుట్టలు తక్కువ ఉండడం వల్ల, ఇప్పుడు గడ్డి ఎక్కువ ఉండడం వల్ల దానికోసము ముదిరిపోయింది. నేను ఒక లైట్గా కోసుకుంటూ పోతున్నాను కదా, దానికోసము ఇప్పుడు తక్కువ ఉండడం వల్ల గడ్డి ముదిరిపోతుంది. అలాగే ముదిరిపోయినంత మాత్రాన మనకు నష్టం ఉండదు. ఇలా ఇప్పుడు మనము కోసాము, ఇక్కడ చూడండి ఎంతెంత లాభం ఉంటుంది అంత కోసాము. ఈ మాదిరిగా ఇంకా బాగా వస్తుంది, దాంతో ఏమి ఇబ్బంది ఉండదు. అలాగే విత్తనాలు పడుతున్నాయి కదా, ఆ విత్తనాలను పడుతున్నాయిలే దాంట్లోనే మేపిస్తాము అని ఒక వీడియోలో చూశాను. అలా చేయొద్దండి. అలాగే ఆ విత్తనాలు ఈ మాదిరిగా మొక్కలు వచ్చేస్తాయి అన్నమాట, మొలకలు. నేనైతే కాస్త పనుల్లో ఉండడం వల్ల నేను తీయలేదు. ఇది వచ్చేసి చూడండి, ఇక్కడ హెడ్జ్ లూసర్న్ ఈ మాదిరిగా ఇవి విత్తనాలు పడి ఈ మాదిరిగా మొలకలు వచ్చేస్తాయి. అంటే ఇది వచ్చేసి మూడో కటింగు చేస్తున్నాను అనుకుంటాను. అందులో వచ్చేసి ఈ మాదిరిగా మొలకలు పడిపోయినట్టు మధ్యలో ఉన్నాయి. అలాగే మధ్యలో మనము ఏ గడ్డి అనేది పెట్టుకోకూడదు. చాలా అంటే చాలా నీట్గా ఉంచుకోవాలి మనము. అలాగే ముందుసారి అయితే కోసేసాను, అప్పుడైతే నీళ్లు తడిగా కట్టలేదు. నిన్న సాయంత్రము రాత్రి బాగా వర్షం పడింది, అలాగే చాలా మెత్తగా ఉంది. అలాగే ఇప్పుడు వచ్చేసి ఈ మొత్తము పీకేస్తున్నాను చూడండి. ఇలాగ ఎక్కడే కానీ ఎక్కడే కానీ లేకుండా చూసుకుంటున్నాను. గడ్డి కూడా చూసుకోండి, కలుపు కూడా చూసుకోండి, ఎక్కడే కానీ లేకుండా చూసుకుంటున్నాను. చూసురండి, ఇక్కడ వచ్చేసి ఇంకా ఇది చూడండి, చాలా దూరము, ఇక్కడ చాలా దూరం ఉంది. చాలా దూరం ఉండడం వల్ల ఇది వచ్చేసి మూడు అడుగులు పైన ఉంది. దానికోసం నేనేం చేశానంటే ఆ సమయంలో నేను అక్కడ వేసుకోలేదు, ఇక్కడ ఉంది. ఆ సమయంలో అక్కడ జీవాలు ఎక్కువ ఉన్నాయి, అరే గడ్డి తక్కువ ఉంటుంది అనే దానికోసము ఫస్ట్ కటింగు కోసేసిన తర్వాత ఫస్ట్ కటింగ్ కోసేసిన తర్వాత దానికి నేను ఈ లైన్ మళ్ళా ఒక లైన్ నేను ఒక షార్ట్ వీడియోలో నేను చూపించాను. అలాగే పారతో బాగా నేను బాగా కలుపు ఇది మెత్తగా చేసేసి తవ్వకం చేసేసిన తర్వాత ఒక చే అక్కడ తాడు అక్కడ తాడు కట్టేసి ఒక లైన్ ద్వారా ఒక చేత్తోనే లైట్గా తీసేసి నేను విత్తనాలు వేసుకున్నాను. ఇప్పుడు చూడండి, అది కూడా వచ్చింది, ఇది కూడా వచ్చింది. కాకపోతే దూరం ఉంది, దానికోసం వేసుకున్నాను. మామూలుగా అయితే రెండున్నర అడుగులు మూడు అడుగులు రెండున్నర అడుగులు పెట్టుకొని వేసుకోవద్దండి. నాకు గడ్డి కొరత ఉండడం వల్ల ఆ మాదిరిగా వేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ తప్పకుండా రెండు అడుగులైనా వేసుకుంటే రెండున్నర మూడైనా మూడు అడుగులు వేసుకుంటేనే ఇంకా బాగుంటుంది. దగ్గర దగ్గర వేసుకుంటే ఈ మాదిరి ఉంటుంది, దూరం వేసుకుంటే గడ్డి బాగా ఇంకా బాగా వస్తుంది. అలాగే ఇప్పుడు ఇక్కడ ఉంది చూడండి, ఇది వచ్చేసి చూడండి, ఎక్కడంటే అక్కడ విత్తనాలు పడి ఇవన్నీ ఇలా ఉన్నాయి చూడండి. ఇవన్నీ నేను క్లీన్ చేసేసి చూడండి, చూశారు కదండి, ఇవన్నీ నేను క్లీన్ చేసేస్తాను తప్పకుండా. ఇదైతే చేయను, ఇక్కడ ఇక్కడ అక్కడంతా అక్కడంతా ఉంటాయి కదా, ఇవన్నీ నేను క్లీన్ చేసేస్తాను. కలుపు కూడా ఉంది, అది కూడా చూపిస్తాను మీకు, రాండి. చూశారు కదండి, కలుపు కూడా ఉంది. ఈ కలుపును కూడా మనము తప్పకుండా నీట్గా ఈ మాదిరిగా శుభ్రంగా ఉంచుకోవాలి, కలుపును కూడా లేకుండా చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇందులో చూడండి, ఎక్కడే కానీ కలుపు లేదు. కలుపు అక్కడక్కడ ఉంటుంది. మనము ఎట్టి పరిస్థితులను కూడా కలుపు అనేది పెట్టుకోకూడదు. ఇలా పంటను ఏ విధంగా పెట్టుకోవాలో ఆ విధంగానే పెట్టుకోవాలి. అలాగే మనము ఇప్పుడు ఇందులో ముక్కలు అక్కడక్కడ ఉన్నాయి కదండి, ఇది ఈ మొలకలు వచ్చేసాయి కదా, ఇవి వచ్చేసి మనము కోసాము కాదనము. అప్పుడు నేల గట్టిగా ఉండడం వల్ల కోసేసాను, పీకలేదు. అలాగే కొన్ని పనులు ఉండడం వల్ల ఆ పనులు చేసుకోలేదు. ఇప్పుడు కొంచెం వాన పడింది, మెత్తగా ఉంది. అలాగే దానికోసము అది మనము అలా ఉంచుకుంటే మనము చెప్పులు లేకుండా తిరగలేము, చెప్పులు పెట్టుకొని తిరగాలి. అలాగే ఒకవేళ చెప్పులు లేకుండా తిరిగితే మనకు కాళ్ళకు కుచ్చుకుంటాయి. దానికోసము మనము ఎట్టి పరిస్థితులను కూడా మనము పెట్టుకోకూడదు. మనము గడ్డి కోసుకోవాలి, దాంట్లో పెట్టుకోవాలి, సంచి బట్ట తీసుకొని దాంట్లో పెట్టుకొని ఎత్తుకొని పోవాలి. ఇప్పుడు కళ్ళు మూసుకొని అయినా తిరగ ఒకవేళ వెళ్ళిపోవచ్చు. అలాగే పైన పైన చూసుకుని కూడా వెళ్ళిపోవచ్చు. అలాగే అక్కడ ఒకటి అక్కడ ఒకటి అక్కడ ఉంటే మనకు కాళ్ళకు కుచ్చుకుంటాయి. దానికోసము మనము ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అలా పెట్టకూడదు. ఇప్పుడు ఎలా పంటను నేను ఎలా పండించుకుంటున్నానో ఎలా ఉంటుందో అలాగే చేసుకోండి. అలాగే మేప మేకలని పొట్టలని ఎలా ఎలా అంటే అలా మేపద్దండి. అలా మేపడం వల్ల మనకే నష్టము. అలాగే ఇప్పుడు చూడండి, ఇక్కడ విత్తనాలు కూడా ఉంటాయి. చూడండి, ఈ విత్తనాలు పడతాయి. విత్తనాలు పడితే మొలకలు వచ్చేస్తాయి, అక్కడక్కడ వచ్చేస్తాయి. చూడండి ఇలాగా. అవన్నీ మనము పెట్టకూడదు. ఏ పంటను ఏ విధంగా పెట్టుకోవాలో ఆ విధంగానే పెట్టుకుంటాము. ఒక ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు టమాటాలు వచ్చేసి కొన్ని ప్రాంతాల్లో కట్టల ద్వారా కట్టల ద్వారా కట్టలకు తాడు కట్టేసి తాళ్ళ ద్వారా కట్టేసి పండిస్తారు. కొందరు ఏం చేస్తారు, కాలువలు తోలేసి కాలువల ద్వారా నేల మీద పండిస్తారు. అప్పుడు ఎవరికి దిగుబడి బాగుంటుంది, పంట పంట ఎవరికి బాగా పండుతుంది, ఎవరికి దిగుబడి బాగా వస్తుంది, అది ఒకసారి గుర్తించండి. కట్టల ద్వారా పండిస్తారు కదా, వాళ్ళకు దిగుబడి బాగా వస్తుంది, కోతలు కూడా ఎక్కువ కాలం ఉంటుంది, కోతలు కూడా ఎక్కువ సార్లు వస్తుంది, అలాగే పంట కూడా ఎక్కువ కాలం ఉంటుంది. అలాగే మనము కాలువల ద్వారా నీళ్ళు నీళ్ళు కట్టుకుంటూ వేసుకుంటే ఏమవుతుంది, అది ఎక్కువ రోజులు రాదు. అలాగే వర్షాల వల్ల వర్షాలు అధిక వర్షాలు పడతాయి, దాని అలాంటి సమయంలో కూడా మనకు ఇవి కుళ్ళిపోతాయి. అలాంటివన్నీ ఇలాంటి తప్పులు చేయొద్దండి. దానికోసం మనము ఎలా పెట్టుకోవాలో అలాగే పెట్టుకోవాలి. నేను కూడా అక్కడికి వెళ్ళి తీసుకెళ్ళి చూపిస్తాను ఒకసారి, అది ఎలా వచ్చిందో మీరు కూడా చూడండి. నేను అక్కడికి వెళ్ళి చూపిస్తాను, ఓకేనా? చూస్తుండండి. ఇదిగోండి, ఇక్కడ చూస్తున్నది మొత్తం వచ్చేసి అవిష అవిష చెట్లు. చూడండి, ఈ మాదిరిగా మనము ఎంత దూరం దూరంగా వేసుకున్నాము. అలాగే వైశ అవిష పంట గురించి, ఈ అవిష చెట్లను ఎలా పెంచుకోవాలో నేను ఒక వీడియోలో చెప్పాను. అలాగే విత్తనాల గురించి కూడా చెప్పాను, అవి రేట్ ఎంత ఉందో అవన్నీ కూడా నేను చెప్పాను. చూడండి ఒకసారి. ఇదైతే డ్రిప్పుల్లో డ్రిప్ సిస్టమ్ ద్వారా మేము పండిస్తున్నాము. అలాగే ఇక్కడ చూడండి, నేను చెప్పాను కదా, ఈ మాదిరిగా ఈ మాదిరిగా మనము పెట్టుకుంటే ఈ మాదిరిగా ఉంటుంది. అలాగే ఇందులో వచ్చేసి పొట్టేలు, మేకలు అవి మేము మనము మేపినామనుకోండి, ఈ మాదిరిగా ఉంటుందా? ఉండదు కదా. మరి ఎలాగంటే ఎలా ఉండు ఎలాగంటే అలా అసలు చెడిపోతుంది. పశుగ్రాసము ఈ ఎలా మొత్తము చెడిపోతుంది, ఎట్టంటే అట్ట ఉంటుంది. దాంట్లో మేపకూడదు మనము. చూశారు కదండి, ఈ మాదిరిగా మీరు ఉంచుకోండి, దీంట్లో మేపద్దండి. లైన్గా కలుపు లేకుండా బాగా శుభ్రంగా ఉంచుకోండి. ఈ మాదిరిగా లైట్గా కోసుకుంటూ మనకు ఎంత అవసరం ఉందో అంత కోసుకుంటూ కలుపును కూడా తీసుకుంటూ శుభ్రంగా ఉంచుకుంటూ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు చూడండి, అక్కడి నుండి కోసుకొని వచ్చాము. ఇక్కడ చూడండి ఇంత లాస్ట్ వరకు. అప్పుడు అక్కడి నుండి కోసుకొని వచ్చినప్పుడు మనం ఫస్ట్ అక్కడి నుండి కోసుకొని వచ్చాము. అక్కడ బాగా హైట్గా పెరుగుదల వచ్చింది. అక్కడ ఒక రోజుకు ఒక రోజుకు ఈ మాదిరి కోసుకుంటుంటే అది కూడా అలాగే పండుతుంది. ఒక రోజుకు ఒక రోజుకు మనము ఆ మాదిరిగానే పండుతుంది. ఇప్పుడు అక్కడి నుండి ఇక్కడ కోసుకుని వచ్చే వరకు ఒక ఇరవై ఐదు రోజులు పట్టింది అనుకోండి, అలాగా ఆ మాదిరిగా వస్తూ ఉంటుంది. ఇప్పుడు చూశారు కదండి, ఎవరైనా పొట్టలు మేకలు అలాగే మేపేస్తుంటే అలా చేయొద్దండి. కానీ కోసుకొని కాస్త సమయము చూసుకొని కోసుకో కోసి ఆ పశుగ్రాసాన్ని తగిలిసుకుంటూ మనము ఒక తాళ్లను కట్టకైనా కట్టేసి, లేదంటే ఎక్కడో ఒక చోట మనము కట్టేసి తప్పకుండా ఈ మాదిరిగా మనము పెట్టుకోవాలి. ఈ పశుగ్రాసాన్ని ఎలా అంటే అలా మేపకూడదు. ఇలాంటి తప్పులు చేయొద్దండి ఎవరు కూడా. అలాగే ఇక్కడ చూడండి, ఈ అవిషా పంట కూడా మనము కటింగ్ కోసాము. ఇది వచ్చేసి ఫస్ట్ కటింగ్ కోసాము. అలాగే ఈ పక్కన అయిపోయింది, దా ఆ పక్క నుండి కోస్తున్నా. ఇప్పుడు ఆ పక్కకు వెళ్ళి కోస్తున్నాము. ఇదైతే మొత్తం అయిపోయింది. ఇప్పుడు అక్కడ ముదిరిపోయింది కా ముదిరిపోయిన చోట అక్కడ కోస్తున్నాము. ఈ మాదిరిగా మనము కోసుకుంటూ చేసుకుంటూ ఉండాలి. చూశారు కదండి ఇది దీ అలాగే అవిషాకు ఈ దశరథ గడ్డికి తేడా ఏంటో అది కూడా నేను చూపిస్తాను చూడండి. ఒక వీడియోలో దానికి దీనికి తేడా చూపిస్తాను, తప్పకుండా ఒక వీడియో చేస్తాను, ఓకేనా. ఇది అలాగే ఇప్పుడు వచ్చేసి ఆ పక్క నుండి కోసుకుంటూ వస్తున్నాము. ఈ పక్కన కోయలేదు, ఆ పక్క నుండి కోసుకుంటూ వస్తున్నాము. చూశారు కదండి. ఇది ఎవరైనా ఎలా అయినా ఈ అవిషా పండించుకోవాలనుకున్న వాళ్ళు అయినా, అలాగే దశరథ గడ్డి ఈ హెడ్జులూసన్ పండించుకోవాలని కూడా నా వీడియో లాంగ్ నా యూట్యూబ్ ఛానల్లో లాంగ్ వీడియోలో ఉంది. అందరికీ అర్థమైనట్టు చెప్పాను. మొదటి నుంచి ఎలా పండించుకోవాలో, ఎటువంటి నీళ్ళు వేసుకోవాలో అన్నీ చెప్పాను, ఓకేనా. చూశారు కదండి. ఓకే, బాయ్, ఉంటాను.